ఢిల్లీలో భారీ పేలుడు, దేశవ్యాప్తంగా హై అలర్ట్. పేలుడు వెనుక ఉగ్రకుట్ర. గత వారంలో నలుగురు డాక్టర్లు అరెస్ట్, భారీ పేలుడు పదార్థాలు స్వాధీనం. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఆరా, దర్యాప్తునకు ఆదేశం. దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడుతో నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో కారులో పేలుడు సంభవించడంతో పలు వాహనాలు మంటలు అంటుకున్నాయి. వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు రంగంలోకి దిగి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు బ్లాస్ట్ జరిగిందని ప్రత్యక్ష సాక్షులు పోలీసులకు తెలిపారు. నెమ్మదిగా వచ్చిన వాహనం రెడ్ లైట్ దగ్గర ఆగిందని వెల్లడించారు. ఈ ఘటనలో తొమ్మిది మంది మృతి చెందగా ఇరవై నాలుగు మంది గాయపడినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలియవస్తుంది. ఘటనా స్థలానికి ఎన్ఐఏ, ఎన్ఎస్జీ బృందాలు చేరుకుని దర్యాప్తు చేస్తున్నాయి. అయితే ఈ ఘటన వెనుక ఉగ్రకుట్ర ఉందేమో అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిన్న ఏటీఎస్ జరిపిన దాడుల్లో ఉగ్రమూలాలు ఉన్న వ్యక్తులు అరెస్టైన తర్వాతి రోజే ఈ పేలుడు జరగడంతో అనుమానాలకు బలం చేకూరుతున్నాయి. పార్క్ చేసి ఉన్న I twenty కారులో పేలుడు సంభవించిందని పోలీసులు వెల్లడించారు. కారు నెమ్మదిగా వెళ్తుండగా ఒక్కసారిగా పేలుడు జరిగిందని, దీంతో దాని ప్రక్కన ఉన్న ఐదు కార్లు సైతం మంటల్లో దగ్ధమైనట్లు పేర్కొన్నారు. దేశంలో గత వారం రోజుల్లో ఉగ్రవాద కార్యకలాపాలపై పోలీసులు విస్తృత దాడులు నిర్వహించి నలుగురు డాక్టర్లను అరెస్టు చేశారు. వీరి వద్ద నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు, రైఫిళ్లు, పిస్టల్స్, రిజిన్, అమోనియం నైట్రేట్ వంటి విష పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వైద్యులు జైషే మొహమ్మద్, అన్సార్ గజ్వతుల్ హింద్ వంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధం కలిగి ఉన్నట్లు విచారణలో తేలింది. వీరు సమాజంలో అనుమానం రాకుండా ఉగ్రవాద సంస్థలకు అందుబాటులో ఉంటూ దేశవ్యాప్తంగా దాడులకు ప్రణాళిక రచిస్తున్నట్లు సమాచారం. ఢిల్లీలో పేలుడుతో అధికారులు దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ముంబై, హైదరాబాద్ సహా అన్ని ప్రధాన నగరాల్లో అలర్ట్ చేశారు. పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. రద్దీ ప్రాంతాల్లో వాహనాలను తనిఖీ చేస్తున్నారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులు కనిపిస్తే సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించారు. ఈ ఘటనపై ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అమిత్ షా ఢిల్లీ పోలీస్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడి ఘటనపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశాలు జారీ చేశారు. ఈ దర్యాప్తును జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ, జాతీయ భద్రతా దళం N S G, Delhi police special cell సంయుక్తంగా చేపట్టనున్నాయి. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
आज आज करीब छह बज के बावन मिनट पे एक यहाँ पे रेड लाइट पे आ, एक स्लो मूविंग व्हीकल जो रेड लाइट की तरफ आके रुका था, उसमें एक ये एक्सप्लोजन हुआ है। उस वक्त गाड़ी के अंदर जो पैसेंजर्स उसके अंदर ही थे और इस एक्सप्लोजन से आ, जो है आसपास की गाड़ियों में भी क्षति हुई। जैसे ही इसकी खबर मिली, हम सा, सारी एजेंसी जो है Delhi police, F S L, N I A, N S G, उनकी टीम्स यहाँ पे आ चुकी हैं और हालात का जायजा भी ले रही है। हर तरीके से इस जो है एक्सप्लोजन के बारे में जांच की जा रही है और जल्दी ही इसका आकलन करके इसका जो भी रिजल्ट निकलेगा वो आपको बताया जाएगा। इस इंसिडेंट में कुछ लोग आ, आ, को इंजरीज भी आई हैं और कुछ लोगों की डेथ भी हुई है, तो वो अभी हालात का जायजा लिया जा रहा है और एग्जैक्ट फिगर्स जो हैं आपको कुछ ही देर में बता दी जाएंगी। और सिचुएशन को रेगुलरली मॉनिटर किया जा रहा है और गृह मंत्री जी भी जो है उनसे रेगुलरली उनको इसके उन्होंने फोन भी आया था, उनको रेगुलरली ब्रीफ किया जा रहा है और उनको टाइम टू टाइम पूरी सूचना दी जा रही है और आगे जैसे भी हालात होंगे, जो भी नतीजा निकलेगा आपको बताया जाएगा। अभी अभी इसको आकलन किया जा रहा है।